హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. అతి త్వరలో ఈ ప్రక్రియను మొదలుపెట్టనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైస్ కార్డు దరఖాస్తు కోసం వెయిట్ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. గత ప్రభుత్వ హయాంలో వివిధ కారణాల చేత రైస్ కార్డు పొందని వారు లేదా కోల్పోయిన వారు లేదా పెళ్ళైనా కూడా స్ప్లిట్ చేసి కొత్త కార్డు పొందనటువంటి వారందరికీ కూడా ప్రస్తుత ప్రభుత్వం పరిష్కారం చూపించనుంది. అతి త్వరలో రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ ఇప్పటికే వెల్లడించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వ్యక్తి లేదా ప్రభుత్వ ఉద్యోగం చేసేటటువంటి వ్యక్తికి పెళ్ళైనప్పటికీ కూడా వారిని స్ప్లిట్ చేసి పాత కార్డు నుంచి తొలగించి కనీసం వారి తల్లిదండ్రులకు కూడా రైస్ కార్డు ఇచ్చే ప్రక్రియ అంత సులభంగా జరగలేదనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో పిల్లలకు పెళ్ళై వేరే చోట ఉంటున్నా కూడా తమకి వారి కారణంగా రైస్ కార్డు లేదా రేషన్ కార్డు రాలేదని ఎంతోమంది తల్లిదండ్రులు ఇప్పటికే ఫిర్యాదులు చేస్తున్న విషయం మనకి తెలిసిందే. ఇంకా కొంతమందికి పెళ్ళై వేరే చోట ఉంటున్నా కూడా అర్హతలు ఉన్నా కూడా వారికి కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వకుండా ఉమ్మడి రేషన్ కార్డులో మాత్రమే కొనసాగిస్తూ ఉన్నారు. ఇటువంటి వారందరికీ కూడా ఇప్పుడు పరిష్కారం అనేది లభించనుంది. మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ప్రామాణికంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోనుంది. మ్యారేజ్ సర్టిఫికేట్ అనగా పెళ్ళైనటువంటి ధృవీకరణ పత్రం, ఎవరైతే పెళ్ళైన జంటలు ఉంటారో వారికి ఈ ధృవీకరణ పత్రం అనేది ఇస్తారు. సో ఈ ధృవీకరణ పత్రం ఆధారంగా సులభంగా రేషన్ కార్డు పొందే ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభిస్తుంది. ఒక కుటుంబంలో మేజర్ పిల్లలకు పెళ్ళైనట్లు ధృవీకరణ పత్రం అనగా మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటే చాలు, వారికి వెంటనే కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఒక రేషన్ కార్డులో పెళ్ళైన వారు ఉంటే స్ప్లిట్ చేసి తల్లిదండ్రులకు మరియు పెళ్ళైన వారికి వేరువేరు రేషన్ కార్డులు అనేది ఇస్తారు. ఇంకా ఇంకొక కేసు ఏంటంటే, ఒకవేళ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వ్యక్తి లేదా ప్రభుత్వ ఉద్యోగం చేసేటటువంటి వ్యక్తి ఉంటే అతనికి లేదా ఆమెకి పెళ్లి అయ్యి వేరే చోట జీవిస్తున్నట్లయితే అటువంటి వారిని కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ ఆధారంగా వారి కుటుంబం నుంచి వేరు చేసి కనీసం తల్లిదండ్రులకి లేదా మిగిలిన వారికైనా రైస్ కార్డు వర్తించేలా ప్రభుత్వం స్ప్లిట్ చేయనుంది. మరి రేషన్ కార్డు పొందాలంటే అర్హతలు ఏంటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రేషన్ కార్డు పొందాలనుకునే వారికి అర్హతలు ఈ విధంగా ఉన్నాయి. సంబంధిత వ్యక్తి లేదా కుటుంబం ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసం ఉంటూ ఉండాలి. కుటుంబంలో ఎవరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం ఉండరాదు. కుటుంబం ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించరాదు. ఇక్కడ కుటుంబం అంటే భార్యాభర్త మరియు పెళ్లి కాని పిల్లలను మాత్రమే మనం ఇక్కడ చెప్తున్నాము. ఒకవేళ పెళ్ళైనట్లయితే మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ చూపించి కొత్త రేషన్ కార్డు పొందవచ్చు. ఒక కుటుంబానికి వ్యవసాయ భూమి, మాగాణి అంటే తడి భూమి, అదేవిధంగా పొడి భూమి అనగా మెట్ట భూమి ఆధారంగా కూడా కొన్ని అర్హతలు ఉన్నాయి. తడి భూమి అయితే మూడు ఎకరాలు మించకూడదు, పొడి భూమి అయితే పది ఎకరాలు మించకూడదు. తడి మరియు పొడి భూమి కలిపి కూడా పది ఎకరాలు మించకూడదు. నెలవారీ విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్లు మించకూడదు. అయితే ఈ నిబంధనను మాత్రం ప్రస్తుత ప్రభుత్వం సడలించే అవకాశం కనిపిస్తుంది. ఇంట్లో ఎవరికి కూడా ఫోర్ వీలర్ ఉండరాదు. అయితే ట్రాక్టర్, క్యాబ్, మ్యాక్సీ క్యాబ్ నడుపుతున్నటువంటి వారికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మినహాయింపు ఇవ్వడం జరిగింది.
ఇక మున్సిపల్ ప్రాంతంలో ఉండేటటువంటి వారికి వెయ్యి చదరపు అడుగులకు మించి నిర్మాణ స్థలం అనేది ఉండరాదు. ఇక రేషన్ కార్డు ప్రక్రియను ప్రారంభించిన తర్వాత ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. రేషన్ కార్డు అప్లికేషన్స్ ప్రారంభమైన వెంటనే సచివాలయానికి వెళ్ళి మీరు మీ కుటుంబ సభ్యుల అందరి ఆధార్ కార్డు జిరాక్స్ను జత చేసి రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు స్ప్లిట్ చేయాలంటే, అంటే ఉన్నవారిని వేరు చేయాలంటే స్ప్లిట్కి సంబంధించినటువంటి దరఖాస్తును సమర్పించాల్సి ఉంటుంది. అయితే అందరి ఆధార్ కార్డు అయితే తప్పనిసరిగా ఇవ్వాలి. పెళ్లి ఆధారంగా ఒకవేళ మీరు స్ప్లిట్ చేస్తున్న దరఖాస్తు చేసుకుంటున్న మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా జత చేయాల్సి ఉంటుంది. ఈ కాపీలన్నీ కూడా జత చేసి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఆగస్ట్ నెలాఖరికి లేదా సెప్టెంబర్ మొదటి లేదా రెండు వారం లోపు ఈ ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ రేషన్ కార్డుకి సంబంధించినటువంటి ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్లో జాయిన్ అవ్వండి. Thanks for watching and please subscribe.